ఈనాటి ముఖ్య అతిథి శ్రీ వైఎస్ఆర్ శర్మ గారి యొక్క చక్కనైన దివ్యోపదేశాన్ని కవితల మీద ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తాం.
వేదిక మీద ఉన్న విశిష్టులు, వేదిక ముందున్న విశిష్టులు అందరికీ నమస్కారం. కిన్నెర ఆర్ట్ థియేటర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ గజల్ పుస్తకాల ఆవిష్కరణ, ఆడియో ఆవిష్కరణ, వీడియో ఆవిష్కరణ, ఈ మూడు కార్యక్రమాలు కిన్నెర ఆర్ట్ థియేటర్స్ మద్దాడి రఘురామ్ గారి నేతృత్వంలో దిగ్విజయంగా పూర్తయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ కిన్నెర ఆర్ట్ థియేటర్స్ అంటే మనకి ఇది ఈనాటి సంస్థ కాదు, డెబ్బై ఎనభై దశకాల నుంచి ఇప్పుడు దాదాపు నలభై ఎనిమిది ఏళ్ళు యాభై ఏళ్ళు దగ్గర దగ్గర పూర్తవుతున్నట్టుంది. ఆ రోజుల్లో అది ఒక మహావైభవంగా ఉండేది. డెబ్బయో దశకం ఎనభై దశకంలో రవీంద్ర భారతి, త్యాగరాయ గాన సభ, ఎక్కడ చూసినా కిన్నెర ఆర్ట్ థియేటర్స్ ఆధ్వర్యంలో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, అవి నాటక రంగమా, కళారంగమా, నృత్యోత్సవాలా, లేకపోతే కవి సమ్మేళనాలా, పుస్తక ఆవిష్కరణల, ఇవన్నీ కూడా ఒక మహావైభవం. ఆ రోజుల్లో మేము చదువుకునే రోజుల్లో ఆ రవీంద్ర భారతి అండ్ త్యాగరాయ గానసభకు వెళ్తుంటే అక్కడ మనం మహామహుల్ని చూస్తూ ఉండేవాళ్ళం. అదే సంస్థ ఈ రోజుకి కూడా, ఈ రోజుకి అంటే ఈ డిజిటల్ యుగంలో కూడా ఆ సంస్థ తన కర్తవ్యాన్ని, ముఖ్యంగా కళారూపాన్ని పరిరక్షిస్తూ తన కార్యక్రమాలను నిరంతరంగా కొనసాగిస్తున్నది. అందుకు మనం అందరం కిన్నెర ఆర్ట్ థియేటర్స్కి ఎంతైనా రుణపడి ఉండాలి, కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. అదే సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో మాధవరావు గారి గజల్స్. మాధవరావు గారు నాకు చాలా విశిష్టమైన వ్యక్తిగా కనిపిస్తున్నారు. అఫ్కోర్స్ నేను చూడటం ఇదే మొదటిసారి అయినప్పటికీ, ఫోన్లో మాట్లాడినప్పటికీ ఈ ప్రత్యక్షంగా చూడటం ఈ రోజునే. చూసిన మరుక్షణంలోనే ఆయన ఒక ప్రత్యేకమైన విశిష్టమైన వ్యక్తిగా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఎటువంటి భేషజాలు లేని ఆయన దాదాపు దశాబ్దాల తరబడి ఈ కవితా వ్యాసంగంలో, గజల్ వ్యాసంగంలో ఉన్నప్పటికీ కూడా ఎటువంటి భేషజాలు లేకుండా చాలా సర్వసాధారణంగా కనిపించటము, అనిపించటము, మాట్లాడటము, ఇవన్నీ కూడా ఆయన వ్యక్తిత్వానికి నిదర్శనంగా నాకు అనిపించింది. అంతేకాకుండా ఆయన గజల్స్ కేవలం ఏదో ఆయన కీర్తి కోసమో పేరు కోసమో కాకుండా ఆత్మసంతృప్తి కోసం అదొక వృత్తిపరమైన వ్యాపకంలాగా భావించి చేస్తున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మహిళా దినోత్సవం. ఈ మహిళా దినోత్సవం ఉదయాన్నే ఆయన వాట్సాప్లో ఒక గజల్ పెట్టేశారు. అప్పుడే మార్నింగ్ ఉదయం పదింటికే ఒక గజల్ పెట్టారు ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా. అంటే ఉదయం ఈరోజు ఈ కార్యక్రమం ఉంది, ఈ కార్యక్రమం నిర్వహణ, దీని సంగతి, దీని వ్యవహారం చూసుకుంటూనే బిజీగా ఉంటూనే గెస్టులకి ఫోన్లు చేస్తూనే ఆయన మహిళా దినోత్సవం సందర్భంగా ఒక గజల్ని వాట్సాప్లో పెట్టడం అనేది నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఆనందం కూడా వేసింది. ఆ గజల్లో జస్ట్ ఒకటి రెండు చదివిస్తాను మీకు. వందనాలు వందనాలు అందమైన కన్నీళ్లకు, కంటి పెదవి దాటలేని కావ్యమైన కన్నీళ్లకు, అమ్మాయిగా పుట్టి అమ్మ అవుతున్నది ఎందుకంట, ప్రశ్నించే మనస్సాక్షి భాగ్యమైన కన్నీళ్లకు అని ఇట్లా సాగింది యాక్చువల్లీ. అంటే ఉదయాన్నే మహిళా దినోత్సవాన్ని మర్చిపోకుండా తన కర్తవ్యంగా భావించి ఆయన ఒక గజల్కి రూపకల్పన చేయటం అనేది ఆయన గజల్స్ పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని మనకు తెలియజేస్తున్నది. మాధవరావు గారు రాసిన ఈ గజల్స్ చూశాను, చదివాను కొన్ని కూడా. అయితే అవన్నీ కూడా చాలా గజల్ యొక్క పూర్తి స్వరూపాన్ని, పూర్తి ఈ రూపాన్ని కూడా సంతరించుకొని చాలా సరళమైన భాషలో చాలా సంక్లిష్టమైన భావాన్ని వాటిల్లో నిగూఢంగా ఉన్నదాన్ని మనకి వ్యక్తీకరించే విధంగా ఆయన గజల్స్ రాశారనిపిస్తుంది. ఈ గజల్స్ అనేది సరే మన వాళ్ళందరూ చెప్పారు, దాని గురించి పుట్టి పూర్వోత్తరాలు అవి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ గజల్స్ కవిత్వం అయితే ఒక భావయుక్తం, కేవలం భావయుక్తంగా ఉంటుంది. గజల్ అయితే భావయుక్తము ప్లస్ రాగయుక్తము, ఆ రెండు ఉంటేనే గజల్కి ఒక పూర్తి రూపం ఏర్పడుతుంది. సో అటువంటి గజల్స్ రాస్తున్న వాళ్ళు మన తెలుగునాట చాలామంది ఉన్నారు. అది కూడా శ్రీధర్ గారు, గౌరవనీయులు శ్రీధర్ గారు చెప్పారు. సో ఈ గజల్స్ అనే ప్రక్రియని తెలుగు నాట ఇంకా మనం సంపూర్ణంగా ఒక ఉధృత స్థాయిలో తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే ఈ డిజిటల్ యుగంలో మనం చాలా సంక్షోభాలు ఎదుర్కొంటున్నాం సాహిత్యానికి సంబంధించి. ఒకటి కవిత్వము, ఈ కవిత్వము, గజల్స్ ఈ రెండు కూడా ప్రస్తుతానికి సమాంతరంగానే సాహితీ రంగంలో, సాహితీ లోకంలో సమాంతరంగానే నడుస్తున్నట్టుగా నా భావన. ఎందుకంటే ముఖ్యంగా మన కరోనా కరోనా తర్వాత కరోనా కాలంలో ఆ వన్ ఇయర్ పాటు కూడా తెలుగు రాష్ట్రాల్లో కవిత్వం రాసేవాళ్ళు చాలా ఎక్కువగా పుట్టుకొచ్చారు. అది ఒక దినపత్రికలో పనిచేస్తున్న ఒక ఎడిటర్గా నా అబ్జర్వేషన్ కూడా. ఎందుకంటే కరోనా కాలంలో ఒకటి ఆఫీసులు లేకపోవటం, ఉద్యోగాలు ఇంటి దగ్గర ఉండి చేయటము, లేకపోతే ఉద్యోగాలు లేకపోవటము, బయట వ్యాపకాలు బాగా మందగించటము లేదా లేకపోవటము ఉన్న కాలంలో ప్రజలకి ఒక వ్యాపకం కావాల్సి వచ్చింది. ఆ వ్యాపకాలు రకరకాల వ్యాపకాలు ఉంటాయి. సినిమా చుట్టూ ఉంటుంది, ఇంకేదో ఎక్కడికో వెళ్ళి ఏదో కాలక్షేపాలు చేయటం ఉంటుంది. అవన్నీ కూడా బంద్ అయిన నేపథ్యంలో ఇళ్లలో కూర్చున్న వాళ్ళకి పుస్తక పఠనము, అట్లాగే వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలని అక్షర రూపంలో వ్యక్తీకరించడము అదొక వ్యాపకంగా మారిన నేపథ్యంలో కవిత్వం చాలా ఉధృతంగా మొదలైంది. ముఖ్యంగా కొత్త కొత్త వాళ్ళందరూ యువకులు యువతులు కొత్తగా కవిత్వం రాయటం మొదలుపెట్టారు. ఆ ప్రభావం దినపత్రికల్లో మాకు చాలా బాగా కనిపించేది. అవి వాటిల్లో నాణ్యత ఎంత ఉన్నది అనేది పక్కన పెడితే కవిత్వానికి నిజానికి మనం నాణ్యతని ప్రామాణికంగా తీసుకో తీసుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే కవిత్వం ఒక భావ ప్రకటన, వాళ్ళ మదిలో వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనల్ని అక్షర రూపంలో పెట్టడం. ఆ అక్షర రూపంలో ఎంత నేర్పుగా పెడతారు అనేది అది వేరే విషయం. కానీ మొత్తానికి కరోనా కాలంలో అక్షరాలని ప్రజలు ఎక్కువగా నమ్ముకోవడం అనేది మనం ఆనందించాల్సిన విషయం, అభినందించాల్సిన విషయం కూడా. సో ఈ ప్రస్తుతం ఈ గజల్ వ్యవహారానికి వచ్చేసరికి ఏంటంటే ముఖ్యంగా ప్రేక్షకులని గజల్స్ ఆకర్షిస్తున్నాయా లేదా అనేది అది ఒక సంశయము. దాన్ని బట్టి ఏంటంటే నాకు అనిపిస్తుంది ఈ ఇటువంటి సభలు, సమావేశాలు, ఆవిష్కరణోత్సవాల్లో ఈ సాధారణ థియేటర్లో కాకుండా ముఖ్యంగా కాలేజీల్లో, స్కూళ్ళలో ఆ కాలేజీ యాజమాన్యాలతో కానివ్వండి, ఆ college school head masters and principals and యాజమాన్యాలతో మాట్లాడి ఆ కాలేజీల్లో, స్కూళ్ళలో కనుక ఇటువంటి పుస్తకావిష్కరణలు కనుక జరిగితే దీనివల్ల ఏమవుతుందంటే తరానికి తరానికి మధ్య అంతరం లేకుండా ఒక తరం నుంచి ఇంకో తరానికి ట్రాన్స్ఫార్మేషన్. ఈ గజల్స్ అనేవి, అసలు గజల్స్ అంటే ఏంటి, అవి ఎట్లా రాస్తారు, కవిత్వం అంటే ఏంటి, ఈ కవిత అంటే ఏంటి, అది ఎట్లా రాస్తారు, ఇటువంటివన్నీ కూడా ఒక తరం నుంచి ఇంకొక తరానికి షిఫ్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇప్పుడు ఈ తరాల అంతరం అనేది మనం చాలా చూస్తున్నాము, అన్ని విషయాల్లో చూస్తున్నాము. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల దగ్గర నుంచి ప్రతి ఒక్క రంగంలో కూడా ఈ తరాల అంతరం చూస్తున్నాం. ఎందుకంటే మనకు తెలిసినంతగా డెబ్బై, ఎనభై, తొంభై దశకాల్లో మనం చూసిన రాజకీయాలు లేదా ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ఇవేవి కూడా ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు. ఈ మధ్య ఎక్కడో నేను ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఒక బిఏ బిఏనో బిఎస్సీని చదువుతున్న ఒక గ్రాడ్యుయేట్ ఒక కుర్రాడు, అతను చాలా సిన్సియర్ కుర్రాడు, చాలా చక్కగా చదివే కుర్రాడు, క్రమశిక్షణ ఉన్న కుర్రాడు. అతనికి ఏదో సందర్భం వచ్చి ఆచార్య ఎన్జి రంగా గారి పేరు తెలుసా అని అడిగారు. ఆచార్య ఎన్జి ఏదో ఒక సందర్భంలో మీ ఊరు ఏంటి, మా మీ ఊరు ఏ ఊరు, మా ఊరు ఏ ఊరు అని మాట్లాడుకున్న సందర్భంలో ఆచార్య రంగా గారు, ఎన్జి రంగా గారి పేరు తెలుసా అంటే ఆయన ఎవరని నేను అడిగాను. సో ఆచార్య ఎన్జి రంగా లాంటి ఒక సీనియర్ రాజకీయవేత్త, అది ఆంధ్రప్రదేశ్లోనా తెలంగాణలోనే కాదు, రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అరవై డెబ్బై దశకాల్లో కూడా ఉన్న రాజకీయ నాయకుల, లేకపోతే కవుల, లేకపోతే గజల్స్ రాసిన వాళ్ళ, వీళ్ళెవరు ఈ తరానికి ఎక్కడ తెలియాలి? ఈ తరానికి తెలియాలి అంటే వాళ్ళని ఈ తరానికి పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. పరిచయం ఎక్కడ చేయాలి? ఇటువంటి ఆడిటోరియంస్లో ఇటువంటి సభలు పెడితే విద్యార్థులు రారు, కుర్రాళ్ళు రారు, ఈ తరం వాళ్ళు రారు. సో మనమే వాళ్ళ దగ్గరికి పోవటం అనేది చాలా ఆవశ్యకం అనిపిస్తుంది. ఎక్కడ పోవాలి మనం అంటే ఈ తరం విద్యార్థులు ఎక్కడ ఉంటారు? కాలేజీలో ఉంటారు, స్కూళ్ళలో ఉంటారు. సో వాళ్ళతో మాట్లాడి ఆ కాలేజీల్లో ఆ స్కూళ్ళలో కనుక ఇటువంటి ప్రోగ్రాంలు పెడితే కనీసం ఓకే గజల్ అనే ఒక ప్రక్రియ తెలుగు కవితాలోకంలో గజల్ అనే ఒక ప్రక్రియ ఉన్నది, కవిత్వం అనేది ఉన్నది, కవితలు అనేవి ఉన్నాయి, వ్యాసాలు అనేవి ఉన్నాయి. ఇటువంటివి వాళ్ళకి కనీసం ప్రాథమికమైన అవగాహన వస్తే వాటి మీద వాళ్ళు దృష్టి పెడితే దానిలోకి వాళ్ళు ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఈ మధ్య నాకు ఒకటి రెండు సందర్భాలు కూడా అటువంటివి ఎదురైంది. ఒక సిటీలోనే ఉన్న ఒక రెండు కాలేజీల వాళ్ళు ప్రిన్సిపాల్స్, వాళ్ళే ప్రిన్సిపాల్, వాళ్ళే యాజమాన్యం కూడా. ఈ గజల్ శ్రీనివాస్ గారిని ఒకసారి అడిగి రిక్వెస్ట్ చేసి మా స్కూల్ యానివర్సరీ ప్రోగ్రామ్కి పంపించడానికి రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేస్తే నేను గజల్ శ్రీనివాస్ గారితో మాట్లాడి ప్రోగ్రామ్కి అరేంజ్ చేశాను. ఎందుకు అరేంజ్ చేశాను అంటే అది గజల్ అనేది విద్యార్థులకి తెలియటం కోసం, గజల్లో ఉండే ఒక ఆకర్షణీయమైన ఆ కోణం అనేది ముఖ్యంగా ఈ తరానికి తెలియ తెలియాలి అనే ఉద్దేశంతో గజల్ శ్రీనివాస్ గారిని ఆ కాలేజీలో పంపించడం జరిగింది. సో ఇటువంటివి మనం ఉధృతంగా చేయడం ద్వారా, ఒక నియమంగా పెట్టుకొని చేయడం ద్వారా ఏంటంటే ఈ తరానికి గజల్ ప్రక్రియని మనం మరింతగా ఎక్కువగా పరిచయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ గజల్ పుస్తకాలను ఆవిష్కరించే సదవకాశాన్ని ఇచ్చినందుకు మాధవరావు గారికి, అట్లాగే కిన్నెర ఆర్ట్ థియేటర్స్ మద్దాళి రఘురామ్ గారికి కూడా నా మనసారా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మద్దాళి రఘురామ్ గారు నాకు చాలా పరిచయస్తులు ఎక్కడి నుంచో. ఆయన కూడా ఆయన కేవలం ఏదో ఈ కిన్నెర ఆర్ట్ థియేటర్స్ తరఫున కార్యక్రమాలు నిర్వహించడమే కాదు, ఆయన కవిత్వం రాస్తారు. ఆ కవితలు అనేవి చాలా తరచుగా పంపిస్తుంటూ పంపిస్తూ ఉంటారు. అవి అర్థమవుతూ ఉంటాయి. సో అట్లా మద్దాళి రఘురామ్ గారితో నాకు ఒక రకంగా పత్రికా బాంధవ్యం కూడా ఉన్నది. సో ఈ గజల్ కార్యక్రమానికి గజల్స్లో నాకు పెద్దగా ప్రవేశం లేకపోయినప్పటికీ చదవటము, ఆస్వాదించడం వరకే పరిమితమైనప్పటికీ నేను ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఒప్పుకున్నానంటే, నేను ఆంధ్రప్రభ దినపత్రికలో సంపాదకుడిగా పనిచేస్తున్నాను.
యాక్చువల్లీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఒక మొట్టమొదటి తెలుగు గజలు ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురితమైంది, పబ్లిష్ అయింది. Nineteen sixty five nineteen sixty ఫైవ్లో అప్పట్లో ఆంధ్రప్రభ వీక్లీ మ్యాగజైన్ కూడా ఉండేది దినపత్రికతో పాటు. ఆ వీక్లీ మ్యాగజైన్లో ఒక తెలుగు గజల్ ఫస్ట్ టైం అందులో ప్రింట్ అయింది. సో ఆ తరానికి సంబంధించి ఇప్పటి తరంలో నేను అదే ఆంధ్రప్రభలో ఎడిటర్గా పనిచేస్తున్నాను కాబట్టి దాన్ని నేను ఒక అర్హతగా భావించి ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. అందుకు నేను ఈ నిర్వాహకులకి సదా కృతజ్ఞతతో ఉంటాను. మీకు అందరికీ నమస్కారం.